ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే అమ్మవారిని మనం ఎంత ఇష్టంగా పూజిస్తే అమ్మవారు మనకు అంత కరుణ అనేది కరుణిస్తారండి. ఆ అమ్మ అనుగ్రహం అనేది మనపై ఉంటుంది. ఇది ముమ్మాటికి నిజం. ఈ కలియుగంలో మనకు పిలిస్తే పలికే ప్రత్యక్ష దైవాలలో వారాహి అమ్మవారు కూడా మొదటగా ఉంటారు. ఎందుకు అంటే ఏదైనా సరే మనం నమ్మ అమ్మను నమ్మకంగా నమ్మి కొలిచి పూజించుకొని మన సమస్యను కానీ మన కోరికను కానీ అమ్మతో చెప్పుకున్నట్లయితే తప్పకుండా తీరుస్తారు. ఇంకా అమ్మవారి దర్శనం చూడాలన్నా కూడా మీకు మీపై అమ్మ అనుగ్రహం చూపించింది అంటే తప్పకుండా వారాహి అమ్మ అనుగ్రహం అనేది మీపై ఉంటుందండి. వారాహి అమ్మను పూజించినా కానీ, వారాహి అమ్మవారి మంత్రాలు మనం చెప్పుకున్నా కానీ, అమ్మవారి నామాలతో అమ్మను మనం పిలిచినా కూడా మనకు వెంటనే అమ్మ రెస్పాండ్ అయ్యి మనకు దర్శనం అనేది కల్పిస్తుంది. అమ్మ అనుగ్రహం అనేది మనకు చూపిస్తుంది. అమ్మవారి శక్తి అనేది మనకు అందించి ఆ సమస్య నుంచి మనల్ని గట్టెక్కిస్తుంది. అమ్మవారి నామాలు ఎన్నో ఉన్నాయి, అమ్మవారి మంత్రాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క నామంతో అమ్మను పిలుస్తూ ఉంటాం. ఒక్కొక్క పరిష్కారానికి అమ్మ మంత్రాలు అనేటివి ఒక్కొక్కటిగా మనం చెప్పుకుంటూ అమ్మవారి శక్తి గురించి, కరుణ గురించి, ఆమె దయ గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. అమ్మవారి కరుణ, దయ మనపై ఉంటే మనం ఎప్పుడూ కూడా చల్లగా ఉంటామండి. అమ్మవారు మన ఇంట్లో ఉన్నారు, అమ్మ మనతో ఉన్నారు, మనం పూజిస్తున్నాం అమ్మని అన్నప్పుడు మన జోలికి ఎవ్వరూ రారన్నమాట. అమ్మవారు అంత గొప్ప శక్తి. అమ్మ మనతో ఉంది అని అనుకున్నప్పుడు మనకు ఎలాంటి శత్రుత్వం కూడా ఉండదు. మనకు శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అమ్మవారు మన ఇంట్లోనే ఉన్నారు అంటే మనం చేసే ప్రతి పని కూడా విజయమే కలుగుతుంది. అమ్మ మనకు అప్పుడప్పుడు అమ్మ దర్శనం కూడా చూపిస్తుంది. అలాంటి ఒక ఒక మిరాకిల్ అనేది జరిగిందండి. అది మనతో మన సబ్స్క్రైబర్ ఒకరు షేర్ చేశారు. ఆ మెసేజ్ కూడా మీకు చూపిస్తాను. నేను ఎప్పుడు ఇలాంటి మెసేజ్లు అనేది చూపించలేదండి. కానీ కానీ ఇటువంటి మంత్రాలన్నీ, ఇట్లాంటి అమ్మవారి నామాలు, మంత్రాలు, పరిహారాలు చెప్తున్నాం కదా, ఒక్కటైనా అమ్మ మనకు ప్రత్యక్షంగా మనకు కనపడ్డారా? అమ్మవారి రూపం అనేది మనకు కనిపించిందా? అమ్మ ఇలాంటివన్నీ చేస్తుందనే అపనమ్మకంతో ఉన్నవారికి ఈ కామెంట్ అనేది వాళ్ళ కళ్ళు తెరిపిస్తుంది. అమ్మను నిజంగా మనం నమ్మితే కనుక, మనస్ఫూర్తిగా నమ్మిన రోజు అమ్మ దర్శనం మనకు ఖచ్చితంగా కలుగుతుంది. అలాంటి ఒక కామెంట్ అయితే చూద్దాం చూడండి.
రమ్య రమ్య గారు మనకు ఒక కామెంట్ అయితే పెట్టారండి. ఈరోజు నాకు దీపంలో దర్శనమిచ్చారు, లవ్ you అమ్మ. చూడండి ఫ్రెండ్స్, మనం పెట్టిన వీడియో మీ కర్మఫలం తీరితేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంటే దాని అర్థం మీ కర్మఫలం తీరిన రోజు అమ్మ దర్శనం కానీ, అమ్మ మీకు చేసేటువంటి పరిష్కారం కానీ, పరిష్కార మార్గాలు కానీ, అమ్మ మీపై చూపించేటువంటి అనుగ్రహం కానీ, భక్తి ఏవైనా కూడా ఇలాంటివన్నీ మన మనకు చూడాలి, మనకు కలగాలి, అమ్మ మనపై కరుణా కటాక్షాలు కురిపించాలి అంటే మన కర్మఫలం అనేది కూడా తీరాలి. అలా జరిగిన రోజు అమ్మ మనకు దర్శనమిస్తుంది, అమ్మ అనుగ్రహం మనపై చూపిస్తుంది. దానికి నిదర్శనం ఈ కామెంటేనండి. ఇలాంటివి ఎన్నో, చాలా ఇంకా ఎన్నెన్నో మంత్రాలు, వజ్రఘోషం కావచ్చు, నర్పవి కావచ్చు, ఇలాంటి పరిహారాలు కావచ్చు, వాటర్ మేనిఫెస్టో, ఇలాంటివన్నీ కూడా ఎన్నో అద్భుతాలు అనేటివి జరిగాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మనం చేస్తున్నాం పరిహారాలు, పూజలు చేస్తున్నాము, అలాగే మంత్రాలు చెప్పుకుంటున్నాం, అమ్మవారి నామాలు చెప్పుకుంటున్నాం, ఇంకా మాకు కష్టాలు అనేది తీరలేదక్క, మా సమస్యలు అనేది మాకు పరిష్కారం కాలేదు అని అనుకునే వాళ్ళు ఎవరూ బాధపడిన అవసరం లేదండి. మన కర్మఫలం తీరిన రోజు తప్పకుండా అవన్నీ కూడా మనకు తొలగిపోతాయి. అంతవరకు అమ్మ మనకు ధైర్యాన్ని ఇచ్చి మమ మనల్ని కాపాడుతూ ఉంటుంది. అమ్మ సంరక్షణలో మనం పెట్టుకొని మనకు ఏ ఆపద రాకుండా మనల్ని రక్షిస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోలోకి వచ్చేస్తే, ఎంత పెద్ద సమస్య అయినా కూడా ఒక గంటలో పరిష్కారం చేసేటువంటి ఒక చిన్న మంత్రం అండి. వారాహి అమ్మవారి నామం అని కూడా అనొచ్చు. ఈ నామాన్ని మనం చెప్పుకుంటే కనుక ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు. మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా చెప్పుకోవచ్చు. దీనికి నాన్ వెజ్ తిన్నాం, పీరియడ్స్ టైంలో ఉన్నామని ఏమీ లేదు. అమ్మను మనం ఈ నామంతో కనుక పిలిచినట్లయితే మనల్ని అంత ఫాస్ట్గా వచ్చి మనల్ని ఆ సమస్య నుంచి గట్టెక్కిస్తుంది. ఆ పరిష్కారం మనకు అనేది చూపిస్తుంది. మనం ఎలాంటి కష్టాల ఊబిలో ఉన్నా కూడా మనల్ని తీసి బయటపడేస్తుంది అనమాట. అంత మంచి నామం. ఈ నామంతో కనుక మనం అమ్మవారిని పిలిచిన రోజు అమ్మ మనల్ని కరుణించడానికి రాకెట్ స్పీడ్తో అంటాం కదా, అంత వేగంగా వస్తుందండి. అలాంటి మంచి నామం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఆ నామం ఏమిటి అనేది స్క్రీన్ మీద కూడా ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. అశ్వారూఢ అపరాజిత వారాహి. ఓం అశ్వారూఢ అపరాజిత వారాహి. అలా ఈ అమ్మవారి నామంతో మనం పిలిచినప్పుడు అశ్వారూఢ అంటే గుర్రం, గుర్రం వాహనం పైన అమ్మవారి పేరు అపరాజిత వారాహి. ఎలాంటి ఆపదలో ఉన్నా కూడా మనల్ని రక్షించేటువంటి Varahidevi. గుర్రం ఎంత స్పీడ్లో వస్తుందో అంత స్పీడ్గా మన అలాంటి మనం ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి ఆపదలో ఉన్నా కూడా ఆ ఆపద నుంచి మనల్ని బయటపడేస్తుంది. మనం ఇక అమ్మవారికి సంబంధించినటువంటి ఎక్కువగా భూ వివాదాలు, భూ వివాదాల్లో ఉన్నప్పుడు కనుక మనం అమ్మను ఇలాంటి పేర్లతో పిలిచి నామాలతో పూజించి భక్తితో మనం నమ్మితే కనుక భూ వివాదాలు, కోర్టు కేసులు ఇలాంటివన్నీ కూడా తీరిపోతాయి. మీకు ఏదన్నా ల్యాండ్ ఇష్యూస్ ఉండి మీ మీ ల్యాండ్ అనేది ఎవరన్నా కబ్జా చేసినప్పుడు కానివ్వచ్చు, దాన్ని మీరు విడిపించుకోలేకపోతున్నారు, అమ్మని నమ్మి అమ్మను పూజించండి, ఖచ్చితంగా అమ్మ మీ సమస్యను తీరుస్తుంది. అలాగే మీరు ఏదైనా ఇల్లు కట్టుకోవాలి, ఇంటికి చాలా ఆటంకాలు వస్తున్నాయి, సగం కట్టి ఆపేస్తున్నాము, ఇల్లు కట్టుకోవాలన్నా కూడా దాన్ని పూర్తి చేయలేకపోతున్నాము, స్టార్ట్ చేయలేకపోతున్నాము డబ్బులుండి కూడా అనుకున్నప్పుడు అమ్మను పూజించి మీరు ఆ పని అనేది మొదలుపెట్టినప్పుడు ఆ పని అనేది మీకు సక్సెస్ఫుల్గా విజయం కలుగుతుంది. కాబట్టి ఇలాంటి వాటన్నింటికీ కూడా చాలా సమస్యలు ఇంకా ఏవైనా కావచ్చు, లోన్ శాంక్షన్ కాలేదు, డబ్బు పరంగా, మీ అప్పుల పరంగా ఏవైనా కూడా, ఈఎంఐలు కట్టలేకపోతున్నాము, ఆ వడ్డీ వ్యాపారులు వచ్చి మనల్ని నిలదీస్తున్నప్పుడు మా చేతిలో డబ్బు అనేది చాలట్లేదు, రావట్లేదు, ఆదాయం పెరగట్లేదు, ఇలాంటి కష్టాలు
మనం ఊపిరి పీల్చుకోలేనటువంటి బాధలు కష్టాలలో ఉన్నప్పుడు అమ్మ అని మనం పిలిచినప్పుడు వారాహి అమ్మ మనల్ని ఒక కన్న తల్లిలాగా ఆదుకుంటుంది. అలాంటి ఒక గొప్ప వారాహి అమ్మవారి నామం.
ఓ అశ్వారూఢ అపరాజిత వారాహి అనే ఒక అమ్మవారి నామాన్ని మీరు ఆ నామంతో అమ్మను పిలిచినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని రక్షిస్తుందండి. కాబట్టి ఈ నామాన్ని మీరు ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు. మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు చెప్పుకోవచ్చు, మీరు కష్టంలో ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు, మీ మనసు బాగాలేనప్పుడు చెప్పుకోవచ్చు, ఎలాంటి సందర్భంలోనైనా చెప్పుకోండి. అమ్మ మిమ్మల్ని ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.